అన్న, ఈ చీరలేనా కస్టమర్లు అడుగుతుంది? నీతు అంబానీ చీరలు ఏదో ఉంది దీని పేరు. ఇదేనా?
నిన్ను కూడా.
ఆ, ఆన్లైన్లో అడుగుతున్నారు, వచ్చిన కస్టమర్లు అడుగుతున్నారు.
ఆన్లైన్లో కూడా చాలా మంది పెట్టారు కదా.
ఆ,
ఇవే స్పెషల్ నీతు అంబానీ స్పెషల్ శారీస్ అంటే.
ఓకే.
వాళ్ళ అనేది ఏంటంటే, బయట మార్కెట్ ప్రైస్ ఉందా, చాలా ఎక్కువ ఉందన్న, మన దగ్గరికి వస్తే కొంచెం రీజనబుల్లో దొరికిద్ది కదా అని వాళ్ళ పాపం వాళ్ళు కూడా వాళ్ళది. So special chart, special variety. Wow, నిజంగానే సూపర్గా ఉంది గ్లేజింగ్ కానీ. నీతు అంబానీ స్పెషల్ శారీస్ అనమాట ఇవన్నీ. ఒక సెట్కి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎయిట్ శారీస్ అనమాట. వన్ సెట్లో ఎయిట్ శారీస్. కలర్స్ మ్యాచింగ్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సూపర్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంది. మీరు చూస్తున్న స్టోర్, మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి Surat and Bombay discount store, గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. మీ బిజినెస్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఈ నీతు అంబానీ స్పెషల్ శారీస్ ఈరోజు మీకోసం ఒక బంపర్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సెట్ వైజ్గా ఎనిమిది చీరలు సెట్ వైజ్గా తీసుకుంటే ఈరోజు మీకు దొరికింది special offer price just three thirty nine rupees మాత్రమే. కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక సెట్లో ఎనిమిది శారీస్ ఉంటాయి అన్నమాట. సో ఇవే కాదండి, ఇంకా మాకు క్యాటలాగులు కావాలి, లేదు మాకు డైలీ వేర్ శారీస్ కావాలి, మాకు ఫ్యాన్సీ కావాలి, ఇట్లా ఏ ఐటమ్ కావాలన్నా కూడా మీరు మా స్టోర్ విజిట్ చేయొచ్చు. బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? మన స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. మా అప్డేట్స్ ఏది మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక కొత్త వెరైటీతో, కొత్త ఐటమ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను.